అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో పూజలకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్ని చెక్ చేసి వీడియోస్ నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో మనం నిత్య పూజ చేసేటప్పుడు మనం పూజ గదిని ఏ విధంగా ఉంచుకుంటే మనకి పూజ ఫలితం లభిస్తుందో తెలుసుకుందాము. పూజ గదిలో దీపారాధన సమయంలో కొన్ని నియమాలను మనం తప్పకుండా పాటించాలి. పూజ గదిలో ఎలాంటి నియమాలు పాటించాలో తెలుసుకుందాము. రోజు ఇంట్లో పూజ చేయటం వలన ఐశ్వర్యం కలుగుతుందని, అలానే మనకి ఉన్న ప్రతికూలతలు అన్నీ తొలగిపోతాయని శాస్త్రాల్లో చెప్పబడింది. ముఖ్యంగా పూజ చేసే గదిని ఎప్పుడూ కూడా తలుపులు వేసి ఉంచాలట. అలా తలుపులు లేని వారు ఖచ్చితంగా ఒక డోర్ కర్టన్ అయినా వేసి తప్పకుండా ఉంచుకోవాలి. ముఖ్యంగా పూజ గదిలో పూజ చేసేటప్పుడు మాత్రమే ఆ గది తలుపులు తెరవాలట. అలానే తప్పకుండా పూజ గదిలో మనం ముఖ్యంగా రాగి చెంబులు ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. లేదంటే రాగి వస్తువులలో ఏదో ఒకటి అయినా ఖచ్చితంగా పూజ గదిలో ఉంచుకోవాలి. అలానే మనం పూజ చేసేటప్పుడు దేవుడి ఫోటోలు దగ్గర స్టీలు వస్తువులు ఉంచుతూ ఉంటాము, కానీ అలా చేయకూడదు. శనివారం రోజు మాత్రమే దేవుడి గదిని శుభ్రం చేసుకోవాలి. నిత్య దీపారాధనకి ఆవు నెయ్యి వాడితే చాలా మంచిది. స్నానం చేయకుండా పూజ గదిలోకి అస్సలు వెళ్ళకూడదు. పూజ గదిలో ఉదయము సాయంత్రం తప్పకుండా పూజ చేసుకోవాలి. ముఖ్యంగా సాయంత్రం పూట దీపం వెలిగించటం విశేషము. పూజ చేసే ముందు మహిళలు తప్పకుండా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. జుట్టు విరబోసుకొని పూజ చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలానే మీ భర్తకి కూడా మంచిది కాదు. పూజ గదిలో విరిగిపోయిన వస్తువులు, విరిగిపోయిన విగ్రహాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఉంచకూడదు. దీనివల్ల పూజలో మనకి వచ్చే ఫలితం కూడా రాకుండా పోతుంది. పూజా మందిరంలో వినాయకుడి విగ్రహాన్ని తప్పకుండా ఉంచాలి. పూజ గదిలో ముందుగా వినాయకుడిని పూజించిన తర్వాత మిగతా పూజా కార్యక్రమాలు చేసుకోవాలి. సూర్యాస్తమయం తర్వాత పూజ గదిలో పూజ చేయకూడదట. దేవుడి గది ఎప్పుడూ చీకటిగా ఉంచకూడదు. లైట్ అనేది తప్పకుండా వేసుకోవాలి. దేవుడి గదిలో ఎల్లప్పుడూ పసుపు, కుంకుమ, అక్షింతలు నిండుగా ఉంచుకోవాలి. ఇక అక్షింతల విషయానికి వస్తే మంచి బియ్యాన్ని తీసుకోవాలి. విరిగిన బియ్యాన్ని పూజకి ఉపయోగించుకోకూడదు. మంచిగా ఉన్న బియ్యాన్ని మనం అక్షింతలుగా కలుపుకొని పూజకి వాడాలి. వట్టి నేలపై కూర్చొని పూజ చేయకూడదు. ఏదైనా ఒక వస్త్రాన్ని కానీ చాపని కానీ వేసుకొని చక్కగా పూజ అనేది పూర్తి చేసుకోవాలి. పూజ చేసేటప్పుడు ఏడుసార్లు ప్రదక్షిణలు చేయాలి. అలానే పూజ గదిలో చందనం ఉంచితే చాలా మంచిది. అలానే శుభప్రదం కూడా. నైవేద్యంలో తీపి పదార్థం చేసేటప్పుడు చక్కెరకి బదులుగా బెల్లం ఉపయోగించటం చాలా మంచిది. ఇక ప్రతి వారము పూజ చేసేటప్పుడు వాడిపోయిన పువ్వులను ఏదైనా నదిలో కలపటం చాలా మంచిది. వాస్తు ప్రకారం చూసుకుంటే పూజ గది ఈశాన్య దిశలో ఉండటం చాలా శుభప్రదం.
దీంతో ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అలానే మనకి అదృష్టము, డబ్బులు రెండూ కలిసి రావాలంటే మనం పూజ చేసేటప్పుడు మన మొహం తూర్పు ముఖంగా ఉండాలి. పడమర ముఖంగా పూజ చేయటం వల్ల ఇంట్లో సంపద అనేది పెరుగుతుంది. పొరపాటున కూడా దక్షిణ ముఖంగా పూజలు చేయకూడదు. ఎందుకంటే దీని వలన అశుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. నరదిష్టి మన ఇంటిపై పడకుండా ఉండాలంటే మనం పూజ గదిలో తప్పకుండా ఆంజనేయ స్వామి ఫోటోని తప్పకుండా ఉంచుకోవాలి. మరో ముఖ్య విషయం ఏమిటంటే పూజ గదికి ఎటువైపున కూడా ఆనుకొని బాత్రూమ్ అనేది ఉండకూడదు. పూజ గదిలో బూజు అనేది లేకుండా ఎప్పటికప్పుడు మనం శుభ్రంగా ఉంచుకోవాలి. పూజ గదిలో మరణించిన వారి విగ్రహాలను అస్సలు పెట్టకూడదు. వీడియో నచ్చితే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.